దేవుని సన్నిధిలో ఏమున్నాయండి? మూడు ప్రాముఖ్యమైన విషయాలు. మొదటి విషయం సంపూర్ణ సంతోషం. రెండో విషయం ఆయన సన్నిధిలో మహిమ. ఆయన సన్నిధిలో నువ్వు నిలబడితే చాలు దేవుని మహిమ. మూడోది ఆయన సన్నిధిలో దేవుని అగ్ని ఉంది. చదవండి ఆ మాట, మరలా ముగించుకుందాం. లేవీయకాండం 9వ అధ్యాయము 23, 24 వచ్చింది.
యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలు వెళ్ళి
యెహోవా సన్నిధిలో నుండి అగ్ని బయలు వెళ్ళి
బలిపీఠం మీదనున్న దహన బలి ద్రవ్యమును క్రొవ్వును కాల్చివేసెను.
ముందు దేవుని సన్నిధిలో బలిపీఠం మీద ఉన్నటువంటి నిన్ను నన్ను ముందు కాల్చాలి. అప్పుడు నీకు డబ్బులు కలుగుతాయి, అప్పుడు నీకు తిండి కలుగుద్ది, నీకు సంతోషం రావాలి కదా. మరి నువ్వు కాల్చబడకుండా, నువ్వు బలిపీఠం ఎక్కకుండా ప్రభు.